తెలుగు ఇండస్ట్రీలో విజయ్ దేవరకొండకు ఉన్న క్రేజే వేరు. జయాపజయాలతో సంబంధం లేకుండా యువతలో తిరుగులేని ఫాలోయింగ్ ఆయన సొంతం. ప్రస్తుతం వరుస పెట్టి సినిమాలు చేస్తున్నారంట. ఒక సినిమా సెట్ లో ఉండగానే మరొక సినిమాకు సైన్ చేస్తున్నారు ఆయన.
అగ్ర హీరో విజయ్ దేవరకొండ వేగం పెంచారు. వరుస పెట్టి సినిమాలకు సైన్ చేస్తున్న ఆయన ప్రస్తుతం గౌతమ్ తిన్ననూరి దర్శకత్వంలో ఆయన కింగ్డమ్ సినిమా చేస్తున్న విషయం తెలిసిందే. సితారా ఎంటర్టైన్మెంట్స్ పతాకంపై సూర్యదేవర నాగవంశీ ఈ సినిమా నిర్మిస్తున్నారు. ఆ తర్వాత రాహుల్ సాంకృత్యాన్ దర్శకత్వంలో ఓ సినిమా, రాజావారు రాణివారు ఫ్రేమ్ రవికిరణ్ కోలా దర్శకత్వంలో ఓ సినిమా విజయ్ చేయాల్సింది. అయితే ఈ ఇద్దరితో పాటు మరొక దర్శకుడి కథ కూడా విజయ్ దేవరకొండ ఓకే చేశారని ఫిలిం వర్గాల్లో టాక్. ఆ డైరెక్టర్ ఎవరో కాదు, ఇంద్రగంటి మోహన్ కృష్ణ. గ్రహణం, అష్టాచమ్మ, జెంటిల్మ్యాన్, సమ్మోహనం దర్శకునిగా ఇంద్రగంటి పొటెన్షియాలిటీ చెప్పుకోవడానికి ఈ నాలుగు సినిమాలు చాలు. రీసెంట్గా విజయ్ దేవరకొండకు ఆయన ఓ కథ వినిపించారంట. ఆ కథ విజయ్కి కూడా బాగా నచ్చిందని తెలుస్తోంది. మొదటి నుంచి కూడా ఇంద్రగంటి మోహన్ కృష్ణ వైవిధ్యభరితమైన కథలు తెరకెక్కిస్తూ వస్తున్నారు. ఆయన సినిమాలు విజయాలతో పాటు ప్రశంసలు కూడా అందుకుంటూ వస్తుండడం విశేషం. అలాంటి ఆయనతో విజయ్ దేవరకొండ ఒక విభిన్నమైన సినిమా చేస్తున్నారనే టాక్ ఫిలిం నగరాల్లో జోరుగా వినిపిస్తుంది. ప్రస్తుతం బౌట్ స్క్రిప్ట్ ని రెడీ చేసే పనిలో ఉందంట ఇంద్రగంటి టీం. కింగ్డమ్ సినిమా తర్వాత రాహుల్ సంకృత్యన్ సినిమా ఉంటుందని తెలుస్తుంది. ఆ సినిమా తర్వాత రవికిరణ్ కోలా, ఇంద్రగంటి మోహన్ కృష్ణలో ఎవరు మొదట బ్రౌన్ స్క్రిప్ట్ తో వస్తే వారి సినిమా విజయ్ చేస్తారని సమాచారం.